To Ganesh studies. ఈరోజు మనకు కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్లో మనకి ఈరోజు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి కట్ ఆఫ్ మార్క్స్ ఏ రేషియోలో ఉన్నది అనే అంశం మీద ఒక చిన్న వీడియోస్ అనేది మనం చేద్దాం. ఎందుకంటే ఈరోజు అంతా కూడా అనాలిసిస్ అనేది చేయటం అనేది జరిగింది. ఈ అనాలిసిస్లో మా గ్రూప్లో అంటే డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ ఉన్నాయి, నేను చెప్తాను. ఒక్కొక్క జిల్లాకి ఒక గ్రూప్ క్రియేట్ చేయడం అనేది జరిగింది. అంటే కృష్ణాజిల్లా DSC updates అనేటువంటి ఒక గ్రూప్, అదేవిధంగా విశాఖపట్నం DSC 1 update group ఒక గ్రూప్, ఇట్లా చిత్తూరు జిల్లా, అదేవిధంగా అనంతపురం, మరి అదేవిధంగా అన్నమయ్య, అదేవిధంగా మనకు ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి గ్రూప్స్ అన్ని కూడా క్రియేట్ చేయడం అనేది జరిగింది. ఈరోజు డేటా అంతా కూడా అధ్యయనం చేయడం అనేది జరిగింది. అందులో భాగంగా మనకు సో ఒక జిల్లాను తీసుకుందాము. ఆ జిల్లా ఏంటంటే కృష్ణా జిల్లా, ఓకేనా? ఎందుకంటే జనసాంద్రత ఎక్కువ కలిగినటువంటి జిల్లా అని చెప్పేసి మనము అంటా ఉంటాం, అడవులు తక్కువ కలిగినటువంటి జిల్లా అని కూడా మనం అంటా ఉంటాం. కాబట్టి ఇప్పుడు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ అనేది ఈ విధంగా తీసుకోవడం జరిగింది. మొత్తం ఓవర్ చేసి దాన్ని స్క్రూటినైజ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మొత్తము అన్ని జిల్లాల యొక్క information A to Z information వచ్చింది. ఇంకా కొన్ని జిల్లాల యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా రావాలి, దాని మీద కూడా అధ్యయనం జరుగుతూ ఉంది. ఇక్కడంతా కూడా ర్యాండమ్ శాంప్లింగ్ తీసుకున్నాం, అది కూడా గుర్తించాలి అభ్యర్థులు. ఈ ర్యాండమ్ శాంప్లింగ్ ప్లస్ వచ్చేసి మన గణేష్ స్టడీస్ యొక్క యాప్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం తీసుకోవడం జరిగింది. కట్ ఆఫ్ ఎంత అనేది అంచనా, రైట్? ఓకేనా? అంచనా మాత్రమే ఇది, మీరు అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం, ఓకేనా? రైట్. సో మనం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం, ఏ రేషియోలో ఎలా ఉన్నది అని మనం చూద్దాం. ఈరోజు కృష్ణా జిల్లా యొక్క రిపోర్ట్ అనేది మేము తీసుకోవడం అనేది జరిగింది. ఈ కృష్ణా రిపోర్ట్ యొక్క రిపోర్ట్ ప్రకారం మేము అధ్యయనం చేస్తే మనకు ఫైనలైజ్గా దొరికినటువంటి సో ర్యాండమ్ ఇవన్నీ తీయగా ర్యాండమ్గా తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇప్పుడు చూడండి, సో ఓవరాల్గా కట్ ఆఫ్ హైయెస్ట్ కట్ off ఎంత ఉన్నదంటే 84 తేలింది. చివరగా మనకు 84 మార్క్స్, 84 మార్క్స్ అంటే గరిష్టమైనది అన్న. ఇందులో ఇది కూడా ఏ నెంబర్కి వచ్చింది అని అంటే, ఏ క్యాస్ట్కి వచ్చింది అని అంటే BCD అనేటువంటి క్యాస్ట్కి రావడం అనేది జరిగిన విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇది జాగ్రత్త పెడతాం, రైట్? ఓకే, ఇతను జనరల్లోకి వెళ్ళిపోతాడు అంటే BCD వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళ రిజర్వేషన్లో వాళ్ళ పోస్ట్ వస్తుంది. ఇది జనరల్ పోస్ట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే జనరల్ ఎప్పుడు కూడా 50% పోస్టులు ఉంటాయి కాబట్టి ఇది గుర్తుంచుకోవాలి. చూడండి, ఇంకా మొత్తం ఓవరాల్ చూడండి, జనరల్లో 82 మార్క్, 82.81 పాయింట్స్, ఓకేనా, ఒక మార్కు. మరి అదేవిధంగా మనం చూసినట్లయితే 78 మార్కులు, మరి అదేవిధంగా 75 మార్కులతో హైయెస్ట్ వీళ్ళంతా కూడా జనరల్లోకి వెళ్ళిపోతారు. ఈ ఎలాంటి పొజిషన్లో క్యాస్ట్ని టచ్ చేయరు వీళ్ళు, ఓకేనా. ఈ 84 మార్కుల వ్యక్తి కానీ, మరి 82 మార్కులు, 78.76 మార్కులు, 75 మార్కులు కలిగినటువంటి కృష్ణా జిల్లా వ్యక్తులు జనరల్ కేటగిరీలో వెళ్ళిపోతారు.
వీళ్ళు రిజర్వేషన్ టచ్ చేసేదానికి అవకాశం లేదు. సరే, ఓకే, రైట్, హ్యాపీ, వాళ్ళు వెళ్ళిపోయిన వదిలేసేయండి. తర్వాత మనం చూస్తే ఇంకా ఓసీలో అంటే 75 మార్కులు కూడా వచ్చున్నాయి. ఓకే, వీళ్ళందరూ జనరల్ గారు. నెక్స్ట్ ఓసీలో ఈడబ్ల్యూఎస్లో ఎన్ని వచ్చినాయి చూడండి, 63 మార్కులు వచ్చున్నాయి, 63 మార్క్స్. తర్వాత వచ్చినట్లయితే 61 మార్క్స్. Okay right. అంటే ఈడబ్ల్యూఎస్ మనం ఇప్పుడు దాకా తీసిన రిపోర్ట్ వరకు ర్యాండమ్ శాంప్లింగ్లో 63 మార్కులు అనేది ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. రైట్, ఓకే, ఇది జాగ్రత్త. నెక్స్ట్ మనకి వెళ్ళిపోదాం బీసీఏలో ఎలా ఉంది చూడు. బీసీఏలో 76 మార్కులు గరిష్టం. ఇప్పుడు వరకు బీసీఏలో మనం సేకరించిన ఇన్ఫర్మేషన్లో 76 మార్కులు గరిష్టంగా ఉన్నాయి. మరి ఆ తర్వాత మార్కులు ఏంటంటే 69.33 మార్కులతో సో లీస్ట్ పొజిషన్లో ఉన్నదనే విషయం మనం చెప్పవచ్చు. ఓకేనా, రైట్. నెక్స్ట్ బీసీబీలో ఎంత ఉన్నది గరిష్టము? బీసీబీలో 75.3 మార్కులు గరిష్టం తేలినారు అన్నమాట. ఓకేనా, రైట్. తర్వాత ఎన్ని మార్కులు? 68 మార్కులతో గరిష్ట స్థాయిలోకి వెళ్ళింది. నేను చెప్తున్నాను, 70 మార్కుల నుంచి పైచిలుకు వచ్చిన వాళ్ళు అందరూ కూడా వాళ్ళు జనరల్ కేటగిరీలోకి వెళ్ళిపోతారు. రైట్, రిజర్వేషన్ వాళ్ళకి ఎలాంటి భయం లేదు. ఇక్కడ మీరు చూడండి, బీసీబీలో ఉన్న 75 మార్కులు ఇచ్చిన వ్యక్తి ఉన్నారు కదా, ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోతారు? జనరల్లోకి వెళ్ళిపోతారు. బీసీబీలో ఉన్నటువంటి వ్యక్తికి నెక్స్ట్ ఉన్న వ్యక్తికి ఎలాంటి నష్టం లేదు. ఎందుకనంటే హైయెస్ట్ మార్క్ 84 మార్కులు. ఒక్క మార్కు మీద నేను చెప్తున్నాను, కనీసం లీస్ట్లో లీస్టు 5 మంది పెట్టుకున్నా కానీ ఓకేనా, పెద్ద నెంబర్లు ఏం పోరు కదా, పెద్ద సంఖ్యలో ఏం పోదు కదా, కాబట్టి అందుకని. నెక్స్ట్ బీసీసీ ఎంతమంది ఉన్నారు? ఎన్ని మార్కులు వచ్చినాయి? 68 మార్కులు బీసీలో సి 68 మార్కులు. నెక్స్ట్ బీసీడి ఎంత అని అంటే రైట్, ఓకే చూడు, 78 మార్కులతో బీసీడి ఉన్నారు విషయం అని చెప్పొచ్చు. అదే బీసీడీలో లీస్ట్ మార్కు ఎంత వచ్చిన్నదంటే 48 మార్కులు లీస్ట్ మార్కులు వచ్చున్నాయి అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. ఎందుకని నేను చెప్తానంటే ఇక్కడ అభ్యర్థులు గుర్తించుకోవాల్సిన అంశం ఏంటంటే కొంతమంది అడావుడిగా అప్లై చేసేస్తున్నారు చాలా మంది, కొంతమంది జాబు చేసుకుంటూ రాసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, రైట్, ఓకేనా. కొంతమంది ఆన్లైన్లోకి వెళ్ళిపోయేసి ఎక్కువ టైం వేస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఆఫ్లైన్ తక్కువ తీసుకొని కొన్ని అంటే 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలు నలిగిన వాళ్ళే ఈ 75 మార్కులు వాళ్ళు, 79 మార్కులు, 82 మార్కులు, 84 మార్కులు వాళ్ళు అనే విషయం మనం చెప్పవచ్చు. Okay right. Next ఎస్సీఏలో 68 మార్కులు టాప్, 68 మార్కులు కృష్ణా జిల్లా ఇది. ఓకే రైట్. సో కృష్ణా జిల్లా నెక్స్ట్ నేను అన్ని జిల్లాలు చేస్తాను, అన్ని జిల్లాల నుంచి పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ రాందే కానీ నేను సర్వేలోకి దిగను. నేను నా ఫోర్కాస్టింగ్ ఎలా ఉంటుందంటే పర్ఫెక్ట్ ఉంటుంది. మేము గ్రూప్ 2లో ఎలా ఇచ్చాము, 18 మార్కులకే కట్ ఆఫ్ వస్తుందని చెప్తే అందరూ నవ్వారు, కానీ మా మీద మాకు నమ్మకం.
ఓకేనా? రైట్. కాబట్టి నేను చెప్తున్నాను, రైట్, ఓకే, ఆ ధైర్యంతో చెప్తున్నాను. తర్వాత లీస్ట్ మార్కులు ఎంత కనబడుతుంది? 62 మార్కులు కనబడుతుంది. రైట్, ఓకే, ఒక అంశం ఇంకా రావాలి, రిపోర్ట్ వస్తుంది. నెక్స్ట్ బీసీబీలో 72 మార్కులు గరిష్టంగా ఉన్నారు. 72 మార్కులతో బీసీబీలో గరిష్టంగా ఉన్నారు. ఇప్పుడు తేలినటువంటి ఇన్ఫర్మేషన్ సోషల్ స్టడీస్ ఓన్లీ మాత్రం అంతే. నెక్స్ట్ ఎస్సీసీలో 73.3 అంటే 73.3 మార్కులతో గరిష్ట స్థాయిలో ఉన్నారు. వీళ్ళంతా కన్ఫామ్ పోస్ట్, కన్ఫామ్, వీళ్ళంతా కన్ఫామ్ పోస్ట్. నెక్స్ట్ 66 మార్కులు, తర్వాత 62 మార్కులు కలిగినటువంటి వారు ఎస్సీసీలో ఉన్నారు విషయం మనము చెప్పవచ్చు. మరి అదేవిధంగా ఎస్టీ ఉన్నారు కదా, ఈ ఎస్టీ వారికి ఎలా ఉంటుందంటే 60 లోపల 50 అబో వీళ్ళకు పోస్టింగ్ అనేది ఉంటుందనే విషయాన్ని మనం చెప్పవచ్చు. Okay right. ఇది సో మనకు కృష్ణాజిల్లా DSC social school assistant social వారికి కట్ ఆఫ్ మార్క్స్ అనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. Okay right. తర్వాత మీరు చూసినట్లయితే సార్ ఈ క్యాస్ట్లో అన్ని క్యాస్ట్లో మహిళలు ఉన్నారు కదా, మరి మహిళల పరిస్థితి ఏంది అని అంటారు. ఇక్కడ మీ మహిళల పరిస్థితి ఏంటంటే వీళ్ళకి ఓకే, ఇక్కడ 62 మార్కులు అన్నారు కదా, 62 మార్కులతో ఒక 10 మార్కులు అటు ఇటుగా ఉంటారు. అంటే 52 మార్కులతో మహిళలు ఉంటారు. వాళ్ళ కేటగిరీలో మహిళలకి పోస్టింగ్ అనేది వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు సార్ ఇన్ని మార్కుల కన్నా తక్కువ వచ్చినాయి, ఏంటి పరిస్థితి? ఎందుకనంటే 70 మార్కులు పైచిలుక ఉంటే మీరు హ్యాపీగా ఓకేనా జనరల్లోనే మీకు ఉద్యోగం DSC teacher post మీకు వస్తుంది, హ్యాపీగా నిద్రపోండి. కృష్ణా జిల్లా వాళ్ళు 70 మార్కులు కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా నిద్రపోండి. మీకు అంత జనరల్లో పోస్టులు, మీకు కట్ ఆఫ్ 70 నుంచి 85 మధ్యలోనే ఉన్నది, అంటే 15 మార్కుల్లోనే ఉన్నారు. ఇక్కడి నుంచి పెద్దగా ఉండరు జనాభా. ఎక్కడి నుంచి 80 నుంచి 80, 81, 82 వీటి నుంచి లేరు. చూడు 84 నుంచి 82కు ఉన్నారు నెంబరు. 84 మార్కులు వచ్చిన తర్వాత 82 ఉన్నారు మార్కులు, అంటే ఒకరే ఉన్నారు, వ్యక్తులు ఒకరే ఉన్నారు. అట్లా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మధ్యలో ఎంతమంది ఉంటారంటే మ్యాక్సిమం ఒక్కొక్క మార్కు మీద మ్యాక్సిమం 5 మందిని పెట్టుకున్నా కానీ ఇక్కడికి వచ్చేలేక 50 మంది వెళ్ళిపోతారు. ఇంకా ఇందులో నుంచి ఒక నలుగురేమో వస్తారు, అంటే 54 మెంబర్స్. అంటే జనరల్ కేటగిరీ అంతా కూడా అయిపోయింది. అటు ఇటుగా ఒక 2-3 మార్కులతో వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మళ్ళీ రిజర్వేషన్ స్టార్ట్ అవుతుంది. రిజర్వేషన్ స్టార్ట్ చేసి అంటే అక్కడ 50 నుంచి 50 మార్కుల నుంచి 70 మార్కుల మధ్యలో రిజర్వేషన్లు అనేది ఎంటర్ అయిపోతాయి. వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లు ఎంటర్ అయిపోతే మహిళలు ఉన్నారు ఇందులో, రైట్ ఓకేనా? సో వికలాంగులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఎంటర్ అయిపోతారు. కాబట్టి ఇలాంటి అంశాలు కూడా మీరు జాగ్రత్తగా మీరు చదవండి. ఇప్పుడు మీరు చూసినట్లయితే కృష్ణా జిల్లాలో రైట్ ఓకేనా ఓవరాల్గా మీరు చూడండి, రైట్, ఓకేనా? ఎస్సీ 62 మార్కులు, బీసీఏ 76 మార్కులు, బీసీడి 78 మార్కులు, బీసీసీ 68 మార్కులు, ఎస్సీ 68 మార్కులు, ఎస్సీ 72 మార్కులు, ఈడబ్ల్యూఎస్ ఉమెన్ 61 మార్క్, సో ఎస్సీసీ 66 మార్కులు, ఓకేనా? 69 marks, BCA 61 marks, SCC so 48 marks, 48 marks, BCB, ఓకేనా? 75 మార్క్స్, BCB 61.27, EWS, ఓకేనా? ఇది రైట్, ఓకే. ఇలాంటి ర్యాండమ్ చాలా వచ్చినాయి, చాలా వచ్చాయి. అందులో కూడా మేము ర్యాండమ్ తీసుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కూడా శాంప్లింగ్ సర్వే కూడా ఎప్పుడు కూడా ర్యాండమ్ రూపంలోనే ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేయడం అనేది జరిగింది. ఇది మీరు చూడండి, రైట్, ఓకేనా? సార్ ఇప్పుడు నాకు 50 మార్కుల కన్నా తక్కువ వస్తున్నాయి అని అంటే ఎవరేం చేయలేరు. ఒకళ్ళు పిహెచ్ ఉంటే తప్ప, వికలాంగులు ఏదైనా ఉంటే తప్ప ఏం చేయలేం. సో వాళ్ళు ఏం చేయాలా, నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవటము, లేదా అంటే సో ఆల్రెడీ సిద్ధంగా ఏ నోటిఫికేషన్ ఉన్నది మీకు, ఒక హైకోర్టు నోటిఫికేషన్ ఉంది. ఈ హైకోర్టు నోటిఫికేషన్ చక్కగా ఉపయోగించుకోండి, ఎస్పెషల్లీ మహిళలు అయితే, ఓకే రైట్. ఎందుకంటే మహిళలు పర్ఫెక్ట్గా చదువుతారు కాబట్టి సో మీరు దాన్ని చదవండి. మన గణేష్ స్టడీస్లో, ఓకే రైట్, ఇది హైకోర్టు జిల్లా కోర్టుకు సంబంధించి హైకోర్టుకు సంబంధించినటువంటి ఫ్రీ ఎగ్జామ్ సిరీస్ అనేది ప్రతిరోజు కండక్ట్ చేస్తూనే ఉన్నాం. ఫ్రీ, ఇది ఉచితం కాబట్టి గణేష్ స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, గణేష్ స్టడీస్ సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు చూసినట్టే గణేష్ స్టడీస్ యొక్క ఛానల్ని లైక్ చేయండి. నెక్స్ట్ మీకు నెక్స్ట్ జిల్లాలో ఉంటే అనంతపురం జిల్లా ఉంది, కడప జిల్లా ఉంది, కర్నూలు జిల్లా ఉంది, ఓకేనా? అదేవిధంగా మనకు మిగతా అన్ని జిల్లాల్ని సో ప్రతిరోజు అనలైజ్ చేసుకొని నేను అధ్యయనం చేసుకొని ప్రతిరోజు మీకు రిపోర్ట్ ఇస్తాం. మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఒక వాట్సాప్ గ్రూప్లో, ఓకేనా రైట్, సో వాట్సాప్ గ్రూప్లో మనకు రైట్ అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి, ఓకేనా, సో మనకు ఛానల్ ఉన్నాయి. కర్నూలు జిల్లా DSC update, Chittoor జిల్లా DSC update, అదేవిధంగా ఈ విధంగా అన్ని జిల్లాలకి ఏ జిల్లాలకు సంబంధించిన ఆ జిల్లాలన్నిటి కూడా మనకు యాప్ ఉంది. కాబట్టి మీరు మీ జిల్లా కర్నూలు జిల్లాలో అయితే కర్నూలు జిల్లా DSC update అనేటువంటి వాట్సాప్ ఛానల్లో మీరు, ఓకేనా, జాయిన్ అవ్వండి. మీ రిపోర్ట్ మొత్తం అందులో పెట్టండి, ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏ కేటగిరీకి చెందినవారు అనేటువంటి అంశాన్ని మీరు పెట్టేసినారంటే వాటిలన్నిటిని నేను శాంప్లింగ్ తీసుకొని అయ్యే ఈ క్యాస్ట్లో ఇన్ని మార్కులు గరిష్టంగా ఉంది, ఇన్ని మార్కులతో లీస్ట్లో ఉంది, ఈ క్యాస్ట్లో ఇన్ని మార్కులు హైయెస్ట్ ఉంది, గరిష్టంగా ఉంది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అనేది ఆ రోజు ఈవినింగే మీ వాట్సాప్లోకి యాడ్ చేస్తాను. కానీ మీకు అర్థమైపోతుంది, ఎస్ మన జాబ్ వస్తుందా రాదనేది ఒక రోజులో తెలిసిపోతుంది. కాబట్టి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగిపోయింది ఈరోజు, ఓకేనా? మీరు అందరూ కూడా దానిలో జాయిన్ అవ్వండి, ఓకేనా? Right, thank you.